ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీకు పేరు పేరున వందనాలు తెలియచేస్తున్నాను. మహాదేవుని కనికరం మీ అందరికీ సమృద్ధిగా తోడై ఉండునుగాక. మీ శుభవేళ మనం ఆరాధన చేస్తున్న దేవుడు గొప్ప కార్యాలు చేస్తూ తన వాక్కు ద్వారా మనల్ని బలపరుస్తూ వస్తూ ఉన్నారు. మహిమా ప్రభావాలకు ఆయనకే చెందునగాక. ఈరోజు మన హృదయాన్ని బలపరిచే ఆహారముల గురించి మీతో ముచ్చరించాలని కోరుకుంటూ ఉన్నాను. నూట నాలుగవ కీర్తన పదిహేనవ వాక్యంలో చక్కని మాట రాయబడింది. నరుని హృదయమును బలపరచు ఆహారమును ఆయన పుట్టించుచున్నాడు. మీరు బాగా గమనిస్తే ఆహారం తింటాం, ఆహారం కొరకు అరులు చేస్తాం, ఆహారానికి పుట్టిస్తాం, ప్రయాసపడతాం, పండిస్తాం, అది క్షేమంగా ఉంటుంది. కానీ ఇక్కడ రాయబడింది శరీర సంబంధమైన ఆహారం కాదు, కానీ హృదయాన్ని సంతోషపరిచే ఆహారము. ఈ మాట ఆశ్చర్యంగా అనిపించలే? మన శరీరానికి అవసరమైన ఆహారాలన్నీ దేవుడు భూమి మీద ఉంచాడు. వాటిని మనం ఆరగిస్తూనే ఉన్నాం, కొన్నిసార్లు సిద్ధం చేసుకుంటున్నాం. కానీ హృదయాన్ని బలపరిచే ఆహారము అనే మాట అక్కడ చాలా తేటగా ఉంది. మనం ఆత్మీయ జీవితంలో హృదయం ఎప్పుడూ బలం కలిగి ఉండాలి. ఈ హృదయం చాలా బలహీనమైనదనియు, అది లోతైన గొయ్యనియు, దాని ఆలోచనలు ఎవరి వశము కాదనియు చాలా వివరాలుగా ఉన్నాయి. మనిషి శారీరకంగా బలవంతుడిగా ఉంటాడు, కానీ కొన్ని ఆలోచనలో బలహీనుడు అయిపోతాడు. హృదయం అంతా ఆలోచనలో పుట్ట. కానీ ఈరోజు జాగ్రత్తగా గమనించాల్సింది హృదయాన్ని బలపరిచే ఆహారము, అది నేను వారికి పుట్టిస్తాను అంటున్నాడు. ఈ మాటలు విన్నాక మనం హృదయాన్ని బలపరిచే ఆహారం అంటే ఏమిటి? చాలాసార్లు శరీరానికి ఆహారం ఏమిటో మనకు ఆ వస్తువులు తెలుసు, పదార్థాలు తెలుసు. కానీ హృదయాన్ని బలపరిచే ఆహారం దేవుని లేఖనం ప్రకారం దేవుని వాక్యం. దేవుని వాక్యం విన్నవాళ్ళు వాళ్ళ హృదయం బలపరచబడుతుందట. ఉదాహరణకు ఒక మాట చెబుతాను. ఓసారి ఏలియా అనే దైవజనుడు ఘనకార్యాలు గొప్ప కార్యాలు చేశాడు. చేసి బాగా వృద్ధిలోనికి వచ్చి సాక్షిగాను కీర్తి నలుదిశలా వ్యాపించింది. కానీ ఒక రోజున ఒక మహారాణి ఉత్తరాన్ని చూసి పిరికివాడై చెట్టు కింద కూర్చుని నేను చనిపోతాను, నన్ను చంపే అంటూ ప్రార్థన చేసి వణికిపోయాడు. కారణం ఏంటంటే అతని జీవితంలో శరీరాన్ని బలపరిచే ఆహారం సమృద్ధిగా ఉంది, హృదయాన్ని బలపరిచే ఆహారం లేకపోవడం.
దిగులు, విచారం, వణకటం, భయపడటం, ఆందోళన చెందటం, ఇవన్నీ హృదయానికి సంబంధించిన విషయాలు. వెంటనే అతడు అలా చెప్పి చెట్టు కింద నిద్రపోయాడు. మీరు ఎరిగిన చరిత్రే కదా, రాజుల గ్రంథం పంతొమ్మిదిలో కనబడుతుంది. ఆ తర్వాత ఏం చేశాడు అంటే, దేవుని దూతను ప్రభువు పంపించి అతని తల దగ్గర నిప్పుల మీద కాల్చిన అప్పాన్ని పెట్టి అతగాడిని లేపి ఆ భోజనం పెడితే నిద్ర నుంచి లేచి ఆ భోజనాన్ని చేసి బుడ్డిలో నీళ్లు త్రాగి మరలా పడుకున్నాడు. మరలా లేపి మరలా ఆహారం సిద్ధం చేస్తే ఆ ఆహారాన్ని తిన్న తర్వాత దేవుని దూత చెప్పాడు, శక్తికి మించిన ప్రయాణం ఉంది, నీ ద్వారా గొప్ప కార్యాలు జరుగుతాయి, బయలుదేరి వెళ్ళు అని చెప్పడం జరిగింది. విచిత్రం ఏంటి తెలుసా? కృంగిపోయిన వాడే, బలహీనుడైన వాడే, ఇక చాలు అని కాడి పారవేసిన వాడే, ఇక నా వల్ల కాదని కృంగిపోయిన వాడే. కానీ దేవుడు సిద్ధపరిచిన ఆహారాన్ని తిన్న తర్వాత అతడు ధైర్యంగా నలభై దివారాత్రులు పరిగెత్తి దేవుని కొండకు వెళ్ళాడు. దేవుని ముఖదర్శనం చూసుకున్నాడు. తర్వాత అభిషేక తైలంతో బయలుదేరి ఎవరెవరిని అభిషేకించాలో అభిషేకించాడు. విన్నారుగా? మన ఆత్మీయ జీవితంలో కూడా శారీరకంగా బలవంతులు కావచ్చు, కానీ ఆధ్యాత్మిక జీవితంలో హృదయం బలహీనమైనప్పుడు మనం ఏది నమ్మలేం, ఏది అంగీకరించలేం, దేనితో ఏకీభవించలేం. కొన్నిసార్లు కృంగిపోతాం, మన మనుగడ అయిపోయింది అనుకుంటాం. ఒక సేవకుడిగా ఈరోజు మీకు చెప్పగలిగిన ఖచ్చితమైన మాట ఏమిటంటే, మీరేమీ కంగారు పడబాకండి. దిగజారిపోయిన, అలజడితో నింపబడిన, భయంకరంగా కృంగిపోయిన హృదయానికి దేవుడు ఆహారాన్ని సిద్ధం చేస్తాడు. ఆయన వాక్కు ఆహారం, విశ్వాసం మనకు ఒక ఆహారం, ఆధ్యాత్మిక ఎదుగుదలలో సహవాసం మనకు ఒక ఆహారం. దేవుని వాక్య వెలుగులో నడిస్తే ఆ బ్రతుకు ఎంత దీవెనకరంగా ఉంటుంది. కనుక వాక్యం చదవడం, వాక్యాన్ని వినడం, వాక్యానుసారంగా ప్రార్థించడం, వాక్య వెలుగులో నడవటం, మనల్ని నడిపిస్తున్న దేవుని వైపు, ఆయన చేతిలో ఉన్న దండం వైపు మనం చూస్తూ నడిస్తే మనకు ఆధ్యాత్మిక ధైర్యం, శక్తి వస్తుంది. ఆ తర్వాత చనిపోతానన్నవాడు దేవుని ముఖదర్శనం చేశాడు, చనిపోతానన్నవాడు రాజులను అభిషేకించాడు, చనిపోతానన్నవాడు యాజకులను అభిషేకించాడు. ఇంత కార్యం చేసిన ఆయనే కదా. మరి ఈ రోజున నీవు ఏ విషయాల్లో బలహీనమైనా నా దేవుని ఆహారం నీ హృదయాన్ని బలపరచునుగాక. పరిశుద్ధుడును ప్రేమమయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. బిడ్డలను దీవించండి. మానసికంగా ఎవరు కృంగిపోయినా తెప్పరిల్లే కార్యాన్ని జరిగించండి. బిడ్డల విషయం, చదువులు, ఉద్యోగ వ్యాపారాలు, వృద్ధుల ఆరోగ్యం, పసిపిల్లల క్షేమం, గర్భిణీ స్త్రీలకు సౌఖ్యం, ప్రతి విషయంలో కృప చూపండి. రక్షణ భాగ్యం కలుగ చేయండి. ప్రార్థనాత్మతో నడిపించి నీ రాకడ కొరకు సిద్ధపరుస్తూ కష్టార్జితాన్ని దీవెనకరంగా మార్చండి. యేసు పేరట వేడుతున్నాము తండ్రి, ఆమేన్.